పదవ తరగతి వ్యాకరణం. ఇందులో మనం సమాసముల గురించి తెలుసుకుందాము. సమాసం అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒక కొత్త అర్థాన్ని ఇచ్చే పద సముదాయం. సమాసాలను పదాల సంయోగం అని కూడా అంటారు. ఇవి వాక్యాలను సంక్షిప్తంగా మరియు ప్రభావవంతంగా వ్యక్తపరుస్తాయి. సమాసం యొక్క లక్షణాలు: రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఉండటం, కొత్త అర్థాన్ని ఇవ్వటం, సమాస పదాలు విడదీయరానివిగా ఉండటం. సమాసాల రకాలు: తత్పురుష సమాసం. తత్పురుష సమాసం అనగా ఒక పదం మరొక పదానికి విశేషణంగా ఉంటుంది. ఉదాహరణకు రామాయణ గ్రంథం, రామాయణం అనే గ్రంథం. ద్వంద్వ సమాసం. రెండు పదాలు సమాన ప్రాధాన్యముతో కలిసి ఉంటాయి. ఉదాహరణకు అన్నదమ్ములు, అన్న తమ్ముడు. బహువ్రీహి సమాసం. సమాస పదం కొత్త అర్థాన్ని ఇస్తుంది. ఉదాహరణకు చంద్రకాయ. చంద్ర అనగా చంద్రుడు, కాయ అనగా ముఖం, చంద్రుని చంద్రుని ముఖం వంటి ముఖం ఉన్నవాడు. ద్విగు సమాసం. సంఖ్యాపదం ముందు ఉండి సముదాయాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకు ముప్పది ఏళ్ళు, ముప్పది ప్లస్ ఏళ్ళు అనగా సంవత్సరాలు. అవ్యయీభావ సమాసం. మొదటి పదం ప్రధానమైనదిగా ఉంటుంది. ఉదాహరణకు ఆహారానంతరం, ఆహారం ప్లస్ అనంతరం. సమాసాలు తెలుగు భాషలో వాక్యాలను సరళంగా మరియు అర్థవంతంగా మార్చడానికి సహాయపడతాయి. సమాసాలను సరిగ్గా అర్థం చేసుకోవడం వలన భాషా నైపుణ్యం మరింత మెరుగుపడుతుంది.